నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోతే. సో ఎపిసోడ్లోకి వెళ్తే గుండమ్మ గుండమ్మ కీస్ కనిపించట్లేదు అని చెప్పి ఆదిత్య అరుస్తూ ఉంటే వస్తున్నా స్వామి అని చెప్పి ఇక గుండమ్మ వెళ్ళి ఏంటి కీస్ కనిపించట్లేదా అని చెప్పి అక్కడే టేబుల్ మీద ఉన్న కీస్ చూసి ఇదిగో కీస్ ఇక్కడే ఉన్నాయి, ఈ మాత్రం కనిపించట్లేదా అని చెప్పి వాదించుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు ఇదంతా వింటున్న శ్రీనివాసరావు అలాగే కామాక్షి వీళ్ళిద్దరికి ఇంకా చిన్నతనం పోలేదే, పెళ్ళైనప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు అని చెప్పి శ్రీ మీద భుజం మీద చేయి వేస్తూ ఉంటే అప్పుడు కామాక్షి అంటుంది, మీకు పెద్దరికం వచ్చింది, కొంచెం పెద్ద తరహాగా బిహేవ్ చేయండి పిల్లల ముందు అని చెప్పి కామాక్షి అంటూ ఉంటుంది. ఇటు పక్క గుండమ్మ అంటుంది, ఏంటి మనం మీటింగ్కి వెళ్తున్నాము, ఇలాగే ఈ కుర్తాను వేసుకొస్తారా, వెళ్ళి సూట్ వేసుకురండి అని చెప్పి గుండమ్మ అంటే సరే అయితే అని చెప్పి సూట్ మార్చుకోవడానికి వెళ్తాడు ఆదిత్య. పక్క అక్షిత అలాగే పల్లవి ఇద్దరు కాంపిటీషన్ కోసం గెలు ఎవరు గెలుస్తారా అని చెప్పి పోటీ పెట్టుకుంటారు కదా. ఇక ఇద్దరు స్టేజ్ దగ్గరికి వస్తారు. ఇక అప్పుడు అక్షిత అంటుంది, ఏంటి స్టేజ్ మీదకి ఎక్కి డాన్స్ చేయడానికి రెడీ అయినా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అప్పుడు పల్లవి అంటుంది, నువ్వు ఇక్కడికి వచ్చింది డాన్స్ చేయడానికే, నువ్వేమైనా చూడడానికి వచ్చావా ఏంటి అని చెప్పి అడుగుతుంది. పల్లవి అలా అంటూ ఉంటే ఇటు రాము అటు గీత నవ్వుతూ ఉంటారు. ఇక అప్పుడు చరణ్ అందుకొని ఇలా అంటాడు, తను కూడా నీలాగే డాన్స్ చేయడానికే వచ్చింది, చూడ్డానికి ఏం రాలేదు, ఇక నీతో పోటీపడి నిన్ను ఓడించడానికి వచ్చింది, నువ్వు రెడీ అయినా అని చెప్పి చరణ్ అడుగుతూ ఉంటాడు. పల్లవి చాలా ఎక్కువైంది మీకు, డాన్స్తో తను నన్ను పడగొడుతుందో లేదంటే తను ఓడిపోయి నా కాళ్ళ దగ్గర పడుతుందో చూద్దాము అని చెప్పి పల్లవి అంటుంది. ఇప్పుడు అక్షిత, ఓహో అంతుందా నీకు, సరే అయితే ముందు నీ డ్యాన్స్ పర్ఫార్మెన్స్తో స్టార్ట్ చేద్దాము, వెళ్ళి నువ్వు స్టార్ట్ చేయి, తర్వాత నేను చేస్తాను అని చెప్పి అక్షిత అంటే ఓకే డన్ అని చెప్పి ఇక స్టేజ్ మీదకి వెళ్తుంది పల్లవి. ఇక పల్లవి స్టేజ్ మీదకి వెళ్తూ ఉంటే ఇటు గీత అటు రాము ఆల్ the best చెప్తూ ఉంటారు. ఇక గీత స్టేజ్ మీదకి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడు అక్షిత వాళ్ళ వెనకాల ఉన్న ఫ్రెండ్స్తో అంటుంది, ఏమే నేను చెప్పింది చేసావా లేదా అని చెప్పి అనగానే అప్పుడే చేసామే అని చెప్పి ఇక వాళ్ళ ఫ్రెండ్స్ ఆల్రెడీ చేసినది సీన్ మనకి చూపిస్తూ ఉంటారు. ఇక ఏదైతే స్టేజ్ మీదకి ఎక్కి పల్లవి డ్యాన్స్ చేయబోతూ ఉంటుందో ఆ స్టేజ్ మీద ఉన్న మ్యాట్ కింద మార్బుల్స్ అవే గోళీలు వేస్తారనమాట, మార్బుల్స్ అని వేసేస్తూ ఉంచుతారు. ఇక ఫ్రెండ్స్ ఎలా అనుకుంటారు, ఇక పల్లవి వెళ్ళి డ్యాన్స్ చేయడంతోని ఇక బొక్క బోర్ల పడుతుంది, ఇక మామూలు పరువు పోదు ఈ పల్లవి అని చెప్పి ఫ్రెండ్స్ నవ్వుకుంటూ ఉంటారు. ఇక అదే పని చేసాం అక్షిత అని చెప్పి చెప్తూ ఉంటారు అక్షితకి. ఈ పక్క పల్లవి స్టేజ్ మీదకి ఎక్కి ఒక్క జంపు జంపు చేసి ఇక చీర చొంగు ఇక దోపుకొని రెడీగా నించునుంటే ఇక అప్పుడు అక్కడ కింద ఉన్న వాళ్ళంతా భూకంపం వచ్చింది అన్నట్టుగా అదిరిపడతారనమాట పల్లవి జంప్ చేసేసరికి. ఇక అక్షిత ఫ్రెండ్ అంటుంది, హలో ఇది డ్యాన్స్ పోటీ, కుస్తీ పోటీ కాదు, అసలు నువ్వు చేసిన జంప్కి ఇక్కడ కాలేజ్ కూలిపోయేలా ఉంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పల్లవి అంటుంది, సర్లే సోదాపి ముందు సాంగ్ పెట్టు అని చెప్పి అంటుంది. ఇక మొత్తానికి సాంగ్ ప్లే అవుతూ ఉంటుంది, దాని కుడి భుజం మీద కడవా అనే సాంగ్ అనమాట. ఇక సాంగ్కి ఫుల్ జోష్తోని ఇక పల్లవి డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. ఇక డ్యాన్స్ వేస్తున్న మధ్యలో ఇక మార్బుల్స్ కొంచెం కదులుతూ ఉండడంతో పడిపోబోతూ పల్లవి అలా మొత్తానికి బ్యాలెన్స్ చేసుకొని రెండు మూడు సార్లుగా మేనేజ్ చేసుకొని ఇక డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక పడుతుంది ఇక పడుతుంది అని చెప్పి అక్షిత వాళ్ళు ఇటు అక్షిత ఫ్రెండ్స్ అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. కానీ పల్లవి పడకుండా అలా డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. అలా డ్యాన్స్ వేసిన కాసేపటికి సడన్గా కొంచెం అలుపొచ్చి ఆగుతుందనమాట పల్లవి. ఇక అప్పుడు అక్షిత అంటుంది, ఏంటి సాంగ్ అయిపోకుండా ముందే నువ్వు ఆగిపోయావు, అప్పుడే అంత అలుపు వచ్చేసిందా నీకు? అందుకే చెప్పాను ఈ డ్యాన్స్ కాంపిటీషన్ అవి నీకు వద్దు, నీకు సూట్ కాదు అని అని అక్షిత అలా చెప్తూ ఉంటే అప్పుడు పల్లవి, ఇప్పుడు దాకా నేను చేసింది డ్యాన్సే, సో నేనేమి సర్కస్ చేయలేదు, నేను చేసింది ఇంతసేపైనా చేశాను, నువ్వు ఈ కాసేపు కూడా నువ్వు చేయలేవు I bet అన్నట్టుగా చెప్తూ ఉంటుంది పల్లవి. రాము అంటాడు, ఇప్పుడు దాకా పల్లవి చేసింది కదా, ఇప్పుడు నీ టర్న్, నువ్వు చేసి చూపించు అక్షిత అని చెప్పి అనగానే హా చేస్తాను చూస్తూ ఉండండి అని చెప్పి అక్షిత అంటుంది. ఇక చరణ్ కూడా ఆల్ the best Akshita అని చెప్పి విష్ చేస్తే thank you Charan అని చెప్పి ఇక స్టేజ్ మీదకి వెళ్తూ ఉంటుంది అక్షిత. ఇక అక్షిత స్టేజ్ మీదకి వెళ్తుంది. ఇక పల్లవి అక్షిత ఒకరినొకరు చూసుకుంటూ మొత్తానికి పల్లవి అయితే స్టేజ్ దిగిపోతుంది. ఆ తర్వాత ఇక సాంగ్ ప్లే చేయండి అని చెప్పి అనడంతో ఈ సాంగ్ ప్లే అవుతూ ఉంటుంది. అక్షితకి బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే అని చెప్పి సాంగ్కి అక్షిత డాన్స్ వేస్తూ ఉంటుంది ఫుల్ జోష్తోని. ఇక్కడ డాన్స్ వేస్తూ మధ్యలో తను కూడా కింద మార్ కార్పెట్ కింద మార్బుల్స్ ఉండడంతో స్లిప్ అవుతూ ఉంటుంది, కానీ మేనేజ్ చేసుకుంటూ డాన్స్ వేస్తూ ఉంటుంది. ఇక తన డాన్స్ స్పీడ్ ఎక్కువయ్యేసరికి ఇక కింద మార్బుల్స్ బాగా కదిలేసరికి స్లిప్ అయ్యి కంట్రోల్ అవ్వలేక ఇక స్టేజ్ మీద నుంచి ఒక్కసారిగా జారిపడి కరెక్ట్గా పల్లవి కాళ్ళ దగ్గరికి వచ్చి పడిపోతుందన్నమాట అక్షిత. ఇక పల్లవి ఒక నవ్వు నవ్వి, అయ్యయ్యో నీకు నా ఆశీర్వాదం కావాలంటే ఆశీర్వాదం ఇస్తాను కదా, మరీ ఈ విధంగా పైనుంచి మరీ కింద పడాలా, లే లే అని చెప్పి ఇక పల్లవి కింద పడిన అక్షితని లేపుతూ లేపుతూ ఉంటే ఇక చరణ్ కూడా వచ్చి లేపుతూ ఉంటాడు. అక్షిత కోపంగా లేచి, నేనేమి నీ కాళ్ళ మీద పడానని పడలేదు, నా కాలు జారి పడ్డానంతే అని చెప్పి అంటుంది. అక్షిత అంటుంది, నేనేమి పడాలని పడలేదు, ఇదిగో ఈ గోళీలు, ఈ గోళీల మీద కాలు జారి వాటి మీద కాలు వేసా కాబట్టి జారి పడ్డాను అని చెప్పి ఆ గోళీలు చూపిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు పల్లవి కోపంగా చూస్తూ ఉంటుంది, ఈ గోళీలు నువ్వే కదా అరేంజ్ చేసావు అన్నట్టుగా. ఇక అటు చరణ్ ఆ గోళీలు తీసుకుని అసలు ఈ గోళీలు ఇక్కడికి ఎలా వచ్చాయి అని చెప్పి అంటూ ఉంటే ఇక అక్షిత ఫ్రెండ్స్ కంగారు పడుతూ ఉంటారు. ఇక పల్లవి మనసులో అనుకుంటుంది, అయితే ఇక్కడ కూడా నన్ను ఓడించడానికి గోళీలు పెట్టావన్నమాట, కాతే నువ్వు తీసుకున్న గొత్తిలో నువ్వే పడ్డావు, బాగా అయింది నీకు, తిక్క తిన్న కుదిరింది అని చెప్పి పల్లవి మనసులో తిట్టుకుంటూ ఉంటుంది అక్షితని. ఇటు చరణ్ అంటాడు, విన్నావుగా తను పొరపాటున గోళీల మీద కాలు వేసి పడింది అంతే, అయినా నీకన్నా చాలా బెటర్గా అక్షిత పర్ఫామ్ చేసింది, తన డాన్సే సూపర్గా ఉంది, ఏ రాము ఏ గీత ఒప్పుకోవు, అక్షితనేగా సూపర్గా డాన్స్ చేసింది అని చెప్పి అడుగుతూ ఉంటాడు చరణ్ అక్కడున్న వాళ్ళని. అప్పుడు పల్లవి వెంటనే అందుకొని, అవును చేసింది, నాకన్నా బెటర్గా బాగా చేసింది, ఒప్పుకుంటున్నాను, కానీ డ్యాన్స్ కాంపిటీషన్ ఇవాళ ఫైనల్ రౌండ్ కాదు కదా, ఇంకా చాలా టైం ఉంది, నేను ప్రాక్టీస్ చేస్తాను, నేర్చుకుంటాను, గెలిచి చూపిస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. మరోపక్క ఆదిత్య అలాగే గుండమ్మ ఇక ఫ్యాషన్ షో మీటింగ్ కోసం అని చెప్పి ఇక వెళ్తారు కదా. ఇక ఎవరైతే స్పాన్సర్షిప్ చేయబోతున్నారో వాళ్ళని వెళ్ళి కలుస్తారనమాట. ఇక వీళ్ళు గుండమ్మ ఈయన ఆదిత్య అని చెప్పి ఇక మధ్యలో ఉన్న ఒక ఆవిడ పరిచయం చేస్తుందనమాట. యా I know మీ గురించి బాగా తెలుసు అని చెప్పి ఆ స్పాన్సర్షిప్ చేయబోతున్న ఆయన అంటూ ఉంటాడనమాట. ఇక అప్పుడు గుండమ్మ అంటుంది, చాలా కంపెనీస్కి మా ఆదిత్య గారే ఆయనే రెడీ చేసిన మోడలే చాలా వరకు విన్ అవుతూ ఉంటారు, సో ఆయనకి చాలా రెప్యుటేషన్ ఉంది అని చెప్పి గుండమ్మ చెప్తూ ఉంటే అప్పుడు ఇక స్పాన్సర్షిప్ చేయబోతున్న అతను అంటాడు, అదంతా గతం కదా, ప్రజెంట్ అయితే మీకు ఒక టూ ఇయర్స్ నుంచి కూడా మీ కంపెనీ నుంచి ఏ మోడల్ కూడా ఏ కంపెనీ కూడా ఇన్ అవ్వలేదు, సో ఎంతవరకు కరెక్ట్ అంటారు మీ మీద ఇన్వెస్ట్ చేయడం అని చెప్పి ఆ స్పాన్సర్షిప్ చేయబోతున్న అతను అంటాడు. ఇటు గుండమ్మ అంటుంది, మీరు అనేది కరెక్టే సార్, రెప్యుటేషన్ లేని కంపెనీ మీద స్పాన్సర్ చేయడం అనేది అంత కరెక్ట్ గుడ్ డెసిషన్ అయితే కాదు, కానీ ఒక పర్సనల్ థింగ్ వల్ల, ప్రాబ్లం వల్ల ఒక టూ ఇయర్స్ వల్ల టూ ఇయర్స్ వరకు మేము సరిగ్గా ఈ ఫ్యాషన్ షో మీద కాన్సన్ట్రేట్ చేయక ఓటమిని చూసాము. కానీ మా తప్పేంటో మేము తెలుసుకున్నాము. అందుకే మళ్ళీ మేము ఈ ఫ్యాషన్ షోలో ఈసారి విన్నే చూపించాలని చాలా స్ట్రాంగ్గా మేము మళ్ళీ వచ్చామండి. సో మీరు మమ్మల్ని నమ్మి ప్లీజ్ స్పాన్సర్షిప్ మాకు ఇవ్వండి అని చెప్పి గుండమ్మ అడుగుతూ ఉంటుంది. ఇక ఇటు ఆదిత్య కూడా అంటాడు, ప్లీజ్ సార్ మీ స్పాన్సర్షిప్ని మా ద్వారా మీరు ఇస్తే ఖచ్చితంగా మేము విన్ అయ్యి చూపిస్తాము. ఒకవేళ మీరు అన్నట్టుగా మేము ఈ ఫ్యాషన్ షోలో విన్ అవ్వలేదనుకోండి, మీరు స్పాన్సర్ చేసిన మనీ మొత్తం నేను రిటర్న్ ఇస్తాను అని చెప్పి ఆదిత్య చెప్తాడనమాట. ఇక స్పాన్సర్ చేయాలా వద్దా అని చెప్పి వేరే అతనితో డిస్కస్ చేస్తూ ఉంటాడనమాట అతను. ఇక ఇటు ఆదిత్య గుండమ్మతో మెల్లగా అంటూ ఉంటాడు, ఇతను కూడా స్పాన్సర్ చేయకపోతే మన పరిస్థితి ఏంటి గుండు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గుండమ్మ అంటుంది, థింక్ పాజిటివ్, స్పాన్సర్షిప్ చేస్తే అని చెప్పి అంటూ ఉంటుంది గుండమ్మ. ఈ లోపల వాళ్ళు మాట్లాడుకొని స్పాన్సర్ చేయాలతను అతను అంటాడు, ఓకే మేమైతే స్పాన్సర్షిప్ చేయడానికి రెడీగానే ఉన్నాం, అయితే మీ కాన్సెప్ట్ ఏంటి, మీ మెటీరియల్ ఏం వాడుతున్నారు ఏంటి, మీ కాన్సెప్ట్ మొత్తం అంతా నాకు మెయిల్ చేయండి, ఆ తర్వాత డెసిషన్ తీసుకుందాం అనగానే ఓకే సార్ thank you అని చెప్పి గుండమ్మ ఆదిత్య అక్కడి నుంచి బయలుదేరతారు. ఆ తర్వాత ఇక నైట్ అయిపోతుంది. ఇక అక్షిత చాలా కోపంగా మార్నింగ్ డ్యాన్స్ కాంపిటీషన్ టైంలో ఇక పల్లవి కాళ్ళ దగ్గరికి వచ్చి పడుతుంది కదా అక్షిత, ఆ సీన్ని తలుచుకుంటూ కోపంగా రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వైష్ణవి వస్తుంది. ఏమైంది బేబీ, ఇంత కోపంగా ఉన్నావంటే ఖచ్చితంగా ఆ పల్లవి నిన్ను మళ్ళీ అవమానించినట్టుంది అని చెప్పి అనగానే, ఇంకా అందులో డౌట్ ఏముంది మమ్మీ, ఆ పల్లవి ఉందే నన్ను అవమానించడానికి కదా అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. నిన్ను అవమానించడం ఏంటి, ఎలా ఏంటి అని చెప్పి వైష్ణవి అడిగితే ఇక మొత్తం జరిగిందంతా అక్షిత చెప్తుంది. కాలేజ్లో డ్యాన్స్ కాంపిటీషన్స్ నేను పేరిచ్చాను, నాతో పాటు పల్లవి కూడా ఇచ్చింది అనగానే ఏనుగులా ఉంటుంది, అదేం డ్యాన్స్ వేస్తుంది అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే అప్పుడు అక్షిత అంటుంది, దానికి దాని స్ట్రక్చర్ గురించి బుద్ధి చెప్పాలనే ఒక ప్లాన్ చేశాను, అయితే ఆ ప్లాన్ రివర్స్ కొట్టి నేనే దాని కాళ్ళ దగ్గర పడేలాగా మొత్తం అంతా పల్లవి ప్లాన్ చేసింది, అసలు నాకు చాలా తల తీసినట్టు అయిపోయింది, అందరూ నన్ను చూసి నవ్వారు అని చెప్పి అక్షిత అంటుంది. అక్షిత అంటుంది, సింగింగ్ కాంపిటీషన్లో అయితే ఆ పల్లవి గెలిచింది కానీ డ్యాన్స్ కాంపిటీషన్లో గెలవకూడదు మమ్మీ అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు వైష్ణవి అంటుంది, ఆ సింగింగ్ కాంపిటీషన్ టైంలో గుండమ్మ జడ్జిగా వచ్చింది కాబట్టి నీకు ఎక్కడ పేరు వస్తుందో అని చెప్పి పల్లవిని విన్నర్గా ప్రకటించింది, కావాలని కుట్ర చేశారు, కానీ డ్యాన్స్ కాంపిటీషన్లో గెలవనివ్వను అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే ఏదో ఒకటి చేయాలి మమ్మీ అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. ఏదో ఒకటి ఖచ్చితంగా చేస్తాను, నా బేబీ విన్ అవ్వడం కోసం ఏదో ఒకటి ఆలోచిస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి వైష్ణవి అంటుంది. మరోపక్క పల్లవి తన ఫోన్లో ఫిదా మూవీలో పిల్లారేణుక అనే సాంగ్కి సాంగ్ చూస్తూ ఉంటుందన్నమాట. ఫోన్లో ఈ సాంగ్లో వీళ్ళు ఎంత బాగా డాన్స్ వేస్తున్నారు, నేను వీళ్ళంత బాగా డాన్స్ చేయగలనా, చేయకపోతే డాన్స్ కాంపిటీషన్లో ఎలా విన్ అవుతాను అని చెప్పి ఆ సాంగ్ని చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అటువైపుగా ఆదిత్య అలాగే గుండమ్మ వెళ్తూ ఉంటారు. ఇక పల్లవి దగ్గరికి వస్తారు. ఏంటి పల్లవి ఏం చేస్తున్నావు అని చెప్పి అనగానే ఫోన్ దాచేస్తుంది. ఏంటి చేతిలో ఏంటి దాస్తున్నావు అని చెప్పి ఆదిత్య అడుగుతాడు. ఒకసారి ఫోన్ ఇవ్వు అని చెప్పి గుండమ్మ తీసుకుని సాంగ్ చూస్తున్నావేంటి అని చెప్పి అడుగుతుంది. అది అమ్మ ఏం లేదు, కాలేజ్లో డాన్స్ కాంపిటీషన్స్ జరుగుతున్నాయి, పేరైతే ఇచ్చాను కానీ డాన్స్ చేయలేను అని కంగారుగా ఉంది అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, మరి అలా అనుకునేదానివి పేరెందుకు ఇచ్చావు అని చెప్పి అంటాడు ఆదిత్య. ఖచ్చితంగా గెలుస్తానని నమ్మకం ఉంది కాబట్టి పేరిచ్చాను అని పల్లవి అంటుంది. అప్పుడు గుండమ్మ ఖచ్చితంగా గెలుస్తావని నమ్మకం ఉంది కదా, ఆ నమ్మకంతోనే ముందుకు వెళ్ళు, ప్రాక్టీస్ చేయి అని చెప్పి చెప్తూ ఉంటుంది గుండమ్మ. ఏదైనా చేయాలంటే ముందు మన మీద నమ్మ మనకి నమ్మకం ఉండాలి, ఆ నమ్మకమే మనకి అన్ని నేర్పిస్తుంది అని చెప్పి గుండమ్మ పల్లవికి చెప్తూ ఉంటే, అవును ఇప్పుడు మీ అమ్మ నీకు డ్యాన్స్ నేర్పిస్తుంది అని చెప్పి ఆదిత్య చెప్పడంతోనే గుండమ్మ షాక్ అవుతుంది. నిజమా అమ్మ నీకు డ్యాన్స్ వచ్చా అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, మీ అమ్మ జస్ట్ పాటలు మాత్రమే పాడుతుంది అనుకున్నావా, తను మంచి డాన్సర్ కూడా అని చెప్పి ఆదిత్య చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత గుండమ్మ తన దగ్గర ఉన్న గజ్జలు అవి తీస్తూ ఉంటుందన్నమాట. ఇక పక్కనే ఆదిత్య ఇటు పల్లవి వాళ్ళు కూడా ఆ గజ్జల్ని చూస్తూ ఉంటారు. తన దగ్గర ఉన్న గజ్జల సెట్టులో ఒక గజ్జల సెట్టు ఇక పల్లవికి ఇస్తుంది తీసుకో అని చెప్పి, ఆ తర్వాత ఇంకో గజ్జల సెట్టుని గుండమ్మ తన చేతిలో తీసుకొని కళ్ళకు అద్దుకుంటుంది. ఇక ఇటు పల్లవి కూడా ఆ గజ్జల సెట్ని కళ్ళకు అద్దుకుంటుంది. మొత్తానికి గుండమ్మ పల్లవికి పర్ఫెక్ట్గా డ్యాన్స్ నేర్పించి మరి అక్షితని ఎలా ఓడిస్తుంది అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. మరి ఇటు వైష్ణవి ఏం ప్లాన్ చేయబోతుంది గుండమ్మని ఓడించడానికి అనేది కూడా కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.